Hi friends, good morning. Welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న 5వ తారీఖు గురువారం పూట మన తెనాలి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారికి సౌందర్యలహరి సేవార్చన చాలా అంగరంగ వైభవంగా జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి మన వాసవి పెనుగొండ క్షేత్ర పీఠాధీశ్వరులు పరమ పూజ్యశ్రీ శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి అంటే బాలస్వామీజీ గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి తిరునక్షత్రము మరియు సంకష్టహర చతుర్థి సందర్భంగా మన అమ్మవారి దేవస్థానంలో సౌందర్యలహరి సేవార్చన చాలా బాగా జరిగింది. దీనికి సంబంధించి పొరుగుల నుంచి కూడా భక్తులు చాలా అధిక సంఖ్యలో ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు ఫ్రెండ్స్. ఇంకొక విశేషము ఏమిటంటే, మనం ఎక్కడైనా తమలపాకు చూసాము, తమలపాకు మీద మనం పూజ, అరిటాకు అవన్నీ చూసాము. కానీ తామరాకు మీద అమ్మవారిని పటం పెట్టి మన చేతులతో అమ్మవారికి పూజ అనేది చేయటం చాలా అసలు అరుదు ఫ్రెండ్స్. అలాగా ఇంతమంది భక్తులకి తామరాకులన్నీ వాళ్ళు సేకరించి చక్కగా అసలు పూజా సామాగ్రి మొత్తం రెడీగా ఉంచినందుకు, అసలు ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా వెనకుండి నడిపించినందుకు చాలా అసలు కృతజ్ఞతలు. ఇంకోటి ఏంటంటే, ఒక్క సౌందర్యలహరి పారాయణే కాదు ఫ్రెండ్స్, వినాయకుని అష్టోత్తరము మరియు అమ్మవారి అష్టోత్తరము, శ్రీ మణిద్వీపేశ్వర అమ్మవారి అష్టోత్తరము మరియు లక్ష్మీదేవి అష్టోత్తరం, ఇలాగా అసలు అన్నీ ఎంత చక్కగా ప్రోగ్రామ్స్ అన్నీ ఎంత చక్కగా జరిగినాయి అంటే, సాయంత్రం 5:30 కల్లా భక్తులందరినీ రమ్మన్నారు. చక్కగా మేమందరం వచ్చేటప్పటికి చక్కగా అసలు అంతా అరేంజ్ చేసేసి కింద కూర్చొని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కుర్చీల సదుపాయము మరియు ఆ ప్లేట్లు కానీ, ఆ తామరాకులు, దాని మీద పసుపు, కుంకుమ, పూలు, తాంబూలం, గంధం, అక్షింతలు, కర్పూరం బిళ్ళలు, అగ్గిపెట్టె అవన్నీ చక్కగా సమకూర్చారు ఫ్రెండ్స్. అమ్మవారి పటంతో పాటు అమ్మవారికి వస్త్రంలాగా పత్తి అవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. నేను ఇంకంతా డైరెక్ట్గా ఆడియో ఉంచేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేసినా కూడా మధ్య మధ్యలో మనకి కావాల్సిన మంచి పాయింట్ అనేది మనం మిస్ అవుతాము.
మరొక విశేషం ఏమిటంటే ఫ్రెండ్స్, 1200 మంది సువాసినీలచే సామూహిక సౌందర్యలహరి పారాయణం అనేది అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడా అనేది నేను వినలేదు ఫ్రెండ్స్. అది మన తెనాలిలో జరగటం మన తెనాలి వాస్తవ్యులందరికీ చాలా గర్వకారణం. అందుకనే ఈ వీడియో అనేది మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇట్లాగా ఇంకా వేరే ఊరు వాళ్ళకి కూడా ఏమన్నా ఆలోచన కలిగి ఇలాగ ఏమన్నా వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకుంటారేమో. అందుకని ఎవరిని మిస్ అవ్వకుండా మీ సర్కిల్లో ఉన్న మీ స్టేటస్లో అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా డైరెక్ట్గా ఆడియో అనేది వినేసేయండి.
తీసుకురా, అంతలోకి రాయమ్మ.
ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ ఖాళీ ఉందిరా. చెప్పు, మాట్లాడుతున్నా అండి. ప్రసాదాల దగ్గర ఉన్నావా?
అండి పెన్.
సాలగ్రామ మఠ పీఠాధిపతులు, అలానే పెనుగొండ క్షేత్రమైనటువంటి అమ్మవారి వాసవి పెనుగొండ క్షేత్రానికి పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి మహాస్వామి వారు, బాలస్వామి వారు వారి యొక్క దివ్య పర్యవేక్షణలో మాతృశ్రీ కొండూరు పద్మావతి గారి యొక్క దివ్య పర్యవేక్షణలో సౌందర్యలహరి పారాయణ కార్యక్రమాన్ని మన అమ్మ యొక్క గొప్పదనాన్ని చెప్పాలనేటువంటి ఉద్దేశంతో వైభవంగా అందరికీ నేర్పిస్తూ ఇంకా నేర్పిస్తూనే ఉన్నారు. అలాంటి మాతృశ్రీ కొండూరు పద్మావతి గారి వల్ల మన యొక్క గ్రామానికి, tenali గ్రామానికి రావడం మనందరి యొక్క విశేషము.
ప్రవచనం చెప్పకూడదని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే కొండూరు పద్మావతి అమ్మగారు వచ్చారు కాబట్టి అమ్మ యొక్క కంఠాన్ని మాత్రమే అందరూ చక్కగా శ్రవణానందం చెయ్యాలి అని చెప్పని ఉందన్నమాట భావన నాకు. అందుకని నేను మా జయదూత అమ్మతో చెప్పాను, అమ్మ నేనేమి లేదు, 5 నిమిషాలు కార్యక్రమం వివరాలు చెప్పి నేను నా వానికి విరామం చేస్తాను. అమ్మ అంత దూరం నుంచి మన మీద ప్రేమతో వచ్చారు కాబట్టి చక్కగా అమ్మ యొక్క అనుగ్రహాన్ని ద్వారా మనకి అందించాలనే ఉద్దేశంతో మనం ఈ నిర్ణయం తీసుకున్నాం.
జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం ఓం స్వాహా.
గణపతి పూజకి సర్వైనటువంటి సామాన్లు ఇచ్చి ఉన్నారు. గణపతికి అందరికీ, పశువు గణపతికి అందరూ కూడా ముందర బొట్టు పెట్టుకోండి. మీరు కూడా ముఖాన చక్కగా కుంకుమను ధరించండి. సార్వభౌమాయ మంగళం. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అందరూ కలగట్టుకోండి స్వామికి. హర హర పార్వతీపతయే, హర హర మహాదేవ, గజానన భగవానుకి. ఎంతమంది ఉన్నారు ఒక్కసారి కైలాస
సరస్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం చదివారు. తర్వాత మహాలక్ష్మి అష్టోత్తరం చదువుతూ ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తున్నారు. మేము ఇక్కడ అక్షంతలతో పూజ చేస్తున్నాము.
ఏదైనా వ్యాపారం ప్రారంభించాలన్నా, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, ఇట్లా ఏది జరిగినా శుభకార్యం జరిగినా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి మీ మనసులో కోరికని చక్కగా అమ్మవారికి నివేదన చేసుకొని ఆ ఉండేటువంటి మణిద్వీపేశ్వరి యొక్క అష్టోత్తరాన్ని శీఘ్రంగా పారాయణ చేయండి. అర్చన జరుగుతుంది. ప్రోక్ష్యా
మణిద్వీపేశ్వరి అమ్మవారి అష్టోత్తరం అయిపోయింది. ఇప్పుడు సౌందర్యలహరి పారాయణ.
మహాపూర్ణం దదాతి పదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవైకమానాయుష్పేదో దదాతి.
మణిద్వీపేశ్వరి అమ్మవారికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత హారతిస్తున్నారు.
మంగళం త్రిపురేశాని మంగళం పరమేశ్వరి మంగళం జగతామాతా మంగళం సర్వమంగళే. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర హర పార్వతీపతయే హర హర మహాదేవ హర.
పతే హర హర మహాదేవ
మాతా మహారాజ్ఞీ మాతా మహారాజ్ఞీ మాతా మహారాజ్ఞీ.
జై.
సర్వమంగళ రెండు పుష్పాలు పుచ్చుకున్న తర్వాతే వచ్చింది.
ఘట్టం దానికోసమే మనందరం ఎదురు చూస్తున్నాము. అందరూ శ్రద్ధతో భక్తితో ఉండాలి. ఎందుకని మహిళలచే స్వామివారు అష్టోత్తరాలు కూడా చదివిస్తున్నారు అంటే, మణిద్వీపంలో అందరూ కూడా మాతృమూర్తులే సేవిస్తారు. నేను నా అమ్మవారికి నేనేం కనీసం ఒక మాల కూడా అలా ఏం వేయలా, ఉన్నా అలా పక్కకు వచ్చినా చేశాను. అమ్మవారికి అలంకరణ చేసింది మొత్తం కూడా మాతృమూర్తులే చేశారనమాట. చూడండి ఎంత గొప్ప విషయం అది, అవునా కాదా? అంటే ఇక్కడ మణిద్వీపంలో ఉండే అమ్మకి ఎవరు చేయాలి అంటే అమ్మే చేయాలంట. అమ్మ ఇంట్లో అమ్మ, అమ్మ ఇంట్లో ఎవరున్నారు? అమ్మే ఉన్నారంట. కాబట్టి అటువంటి అమ్మ మనకి అటువంటి అవకాశాన్ని ప్రసాదింపజేశారు.
అందుకని ఎన్ని అలంకారాలు చేసుకున్నా, ఎంత గొప్ప పానీయాలతో స్నానాలు చేసినా, ఎంత గొప్ప గొప్ప పుష్పాలు అలంకరించుకున్నా, ఎంత నగలు పెట్టుకున్నా ఉపయోగం లేదు. ఒక్క వాక్కుతోటి ఎంతటి పని అయినా జరుగుతుంది అని చెప్పేసి ఈ శ్లోకం భర్తృహరి గారు చెప్పారు. చిన్నప్పుడు అందరూ రేడియోలో వినే ఉంటారు. యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. తనీయాంసం పాంసం తవ చరణమంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాశ్రేణ శిరసా హరసంచోద్యయనం భజతి భసితోద్ధూళన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిచరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ
మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే
సహరహసి పత్యా విహరసే. నిమిషం మాట్లాడతాను, అంతే, ఎక్కువసేపు మాట్లాడతాను. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అమ్మవారితోటి కలిసి అయ్యవారు ఉంటారు. ఎక్కడ వాళ్ళిద్దరు విడిగా లేరు. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వాళ్ళిద్దరు ఎవరికైనా తల్లిదండ్రులే. మనకి, మన పిల్లలకి, మన తల్లిదండ్రులకి, మన తాతలకి, మన మనవలకి, మన ముని మనవలకి కూడా వాళ్ళకి ఒక వరస లేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉంటారన్నమాట. అయితే ఇక్కడ ఏమంటున్నారు శంకర్లు, అమ్మవారి యొక్క శక్తితోటే అయ్యవారు ఉంటున్నారు.
శంభో నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశ వసుధకళకత్రివలయా త్రికేకాభిసార్ధం తవ శరణకోణా పరిణతః
స్వదీయం సౌందర్యలహరి పారాయణము చేద్దామురారమ్మ.
అమ్మవారికి పూర్ణ కుంభాన్ని సమర్పిస్తున్నారు.
అమ్మా ఇక్కడ చూడండి ఒకసారి అమ్మవారి యొక్క తాటంకాల మహిమ చెప్పారు. ఈ 30 శ్లోకాల లోపల మనకి 28వ శ్లోకం. ఇది ప్రతిరోజు కూడా స్నానం చేసి మీరు కాస్త కుంకుమ పెట్టుకునేటప్పుడు ఆ శ్లోకం చదువుకుని పెట్టుకోండి.
విరలకై పరితంతే వక్త్రం
పరిహసతి పంకేరుహరుచిం
దరస్మేరస్మిన్
దుర్మధురిహా
లలాటం ద్యుతివిమలమాభాతితమయ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చమితా సుధాలేపస్యోతి.
అందరూ ఒక రబ్బర్ బ్యాండ్ ఇచ్చి వాళ్ళకి వేసుకుని లోపలికి రావండమ్మా అని చెప్పండి. మొహమాట పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద రెండు కామెంట్స్ మనం చేసుకునేదానికన్నా వాళ్ళకి దారి చూపించడం మంచిది. అమ్మ రెండు అల్లులు అల్లుకోండి చక్కగాను అని చెప్పి వేసుకోండి. అమ్మవారి కురులు చూస్తే మాత్రమే మన దరిద్రం పోతుంది. మన కురులు చూస్తే దరిద్రం పడుతుంది.
వస్తుంది.
ఎందుకంటే మనం అమ్మవారు అంత గొప్పవాళ్ళం కాదు కనుక. అందుకనే ఆవిడ పాట పాడారు కనుక ఈ ఉన్న శ్లోకం ఇదే కనుక చెప్పాను. తర్వాత దాంట్లోకి వెళ్ళాను.
అమ్మవారికి కురులు దువ్వుతున్నట్టుగా భావం చేస్తూ దువ్వాలంట.
వేణీకృత లసత్కేశాః అని చెప్పబడుతుంది వేదం. ఎక్కడైతే ఉండి విరబోసుకోకూడదు. వేణీకృత అంటే వేణి ఎలా అయితే ముడిపడి ఉంటుందో అట్లా వేసుకొని ఉండాలని జడ. మూడు పాయలుగా మూడు గుండెలుగా ఉండేటువంటి దాన్ని జడ వేసుకోవాలి, అంతేగాని విరబోసుకొని తిరగమని ఎక్కడా కూడా.
అమ్మవారికి వంకి వడ్రానాలు పెడుతున్నారు, గాజులు కూడా సమర్పిస్తున్నారు.
బంగారపు గాజులు కూడా సమర్పణ చేస్తున్నారు.
పూల జడ కూడా పెడుతున్నారు. పూల జడ కూడా అలంకరిస్తున్నారు అమ్మవారికి.
అమ్మగారికి పూల జడని సమర్పణ చేస్తూ ఉన్నారు.
చేసినాక గొడవ చేయకుండా ఒక్క 5 నిమిషాలు ఉండాలి. సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానస అన్నట్టుగా మన శ్రీమతి కొండూరు పద్మావతమ్మ గారికి చక్కగా జయలక్ష్మి మాతృమండలి వారు పద్మావతమ్మకి మళ్ళీ లక్ష్మీ పద్మావతమ్మ కూడా కలిసి అమ్మకి వస్త్ర సమర్పణ చేయాలని చెప్పని సంకల్పం చేస్తున్నాము. ఇందాక అమ్మవారి తాటకాలం.
అనంతరము మాకిచ్చిన అద్దంలో అమ్మవారిని చూడమన్నారు. మాయమ్మ
మురిసిపోయే అమ్మ మాయమ్మ మాయమ్మ.
మంగళహారతి వచ్చిరమ్మ.
ఆరతి మీరేల ఇవ్వరే అంబకు మంగళహారతి మీరేల ఇవ్వరే.
ఇవ్వరే మంగళారతి.
శ్రీలలితా శివతో
పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి రక్ష రక్ష పరమేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
సోమమ్మ tenaliలోని శ్రీ వాసవి, tenaliలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి పతి అయినా పీఠానికి అధిపతి అయినా మా అందరికీ బాలస్వామి అయి, బాలస్వామి అయి జ్ఞాన మార్గాన నడిపించారు. ఎలా ప్రగడ పవన్ కుమార్ శర్మ గారి, ఎలా ప్రగడ పవన్ కుమార్ శర్మ గారి నిర్వహించిన.
ఎంత బాగా జరిగిందో కదా ఫ్రెండ్స్, అసలు రెండు కళ్ళు చాలట్లేదు. ఇంత ఘనంగా మన తెనాలిలో జరగటం నిజంగా మన తెనాలికి మనకి గర్వకారణం. మీరు ఇలానే చూడటమే కాదు, నేను ఇందాక చెప్పినట్టు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి అందరికీ కూడా మన వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాగా ప్రతి ఊర్లో కూడా అమ్మవారి పారాయణ చేసుకొని ఆ అమ్మవారి కృపకి మనందరం పాత్రలవుదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.